అందరికీ షలోం. ప్రార్థన. మహిమగల రాజా, సర్వశక్తిమంతుడా, సర్వోన్నతుడా, యుగయుగములు సజీవులుగా ఉండి మమ్మల్ని సజీవులుగా నిలబెట్టుచున్న తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. పాప శాపములతో మేము మీకు రుణస్థులమై ఉంటుండగా, శాపగ్రస్తులమై ఉంటుండగా, నీ అమూల్యమైన రక్తముతో మమ్మను శుద్ధీకరించి తండ్రి, నీ యొక్క రాజ్యములో స్థానమును ఏర్పాటు చేసిన విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఆ ఏర్పాటు చేసిన స్థలమును మేము తండ్రి పొందుకునేలాగున మేము ప్రయాసపడాలని, నీతి న్యాయములు జరిగించాలని తండ్రి, నీ చిత్తం ప్రకారము నీ యొక్క వాక్యము ప్రకారం నడుచుకోవాలని మాకు తెలియజేస్తూ ముందుకు నడిపిస్తున్న విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. అయినను అపవాది అయిన సాతాను మా యొక్క ఆలోచనలను, నీ యొక్క మార్గములను, నీ యొక్క చిత్తాన్ని ఎరగకుండా చేస్తూ ఉన్నది. దాన్ని బట్టి తండ్రి, నీ యొక్క మనో అభిలాషను తండ్రి మేము నెరవేర్చుటకు, తెలుసుకొనుటకు తండ్రి, ఆ యొక్క సాతాను యొక్క కుయుక్తులను మాకు తెలియజేస్తూ నీతి న్యాయముల వైపు నీ అందు భయభక్తులు కలిగి జీవించడి వారిగా మమ్మల్ని నిలబెట్టుచు ముందుకు నడిపిస్తున్న విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ మా మనవులను మా రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సయ్య నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. కోతెంత విస్తారమాయనే, కోతకు పనివారు కొదువాయనే, కోతెంత విస్తారమాయనే, కోత పనివారు కొదువాయనే, ప్రియయాశ్వనిధులన్నీ నిలువాయనే, ప్రియయాశ్వనిధులన్నీ నిలువాయనే. ఇది కోతకు సమయం, పనివారి తరుణం, ప్రార్థన చేయుదమా. ఇది కోతకు సమయం, పనివారి తరుణం, ప్రార్థన చేయుదమా. పైరును చెదమా, పంటను కోయుదమా, పైరును చూచెదమా, పంటను కోయుదమా. ఇది కోతకు సమయం, పనివారి తరుణం, ప్రార్థన రెండవ సమూయేలు గ్రంథము 6వ అధ్యాయము మొదటి భాగంలో మనము మందసము కింద పడిపోవటాన్ని చూసి ఉజ్జియా ఆ మందసాన్ని పట్టుకోగా అదోనై వారి కోపము రగులుకొని ఉజ్జాయిని మొత్తినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. ఉజ్జాయి చనిపోయినట్లుగా చూస్తూ ఉన్నాం. ఆ సంగతిని దావీదు చూచి ఎంతో భయం కలిగి అదోనై వారి వల్ల మరి ఈ మందసాన్ని ఎక్కడ పెట్టాలి అని అనుకున్నప్పుడు గిత్తీముడైన ఓబేదెదోము ఇంటికి మరి ఈ మందసమును తీసుకెళ్ళి అక్కడ పెట్టినట్లుగా చూస్తూ ఉన్నాం. అక్కడ 3 నెలలు ఉంచగా ఆ 3 నెలల్లో ఓబేదెదోము ఇంటి వారు అందరూ కూడా ఆశీర్వదింపబడినట్లుగా ఈ అధ్యాయంలో గమనించగలం. ఆ విషయాన్ని మరియు దావీదు విని ఆ మందసమును 6 అడుగులు గల మనుషులను మోయచు సాగగా ఎద్దు క్రొవ్విన దూడలను వధించి మరి దావీదు పురమునకు మరి ఈ యొక్క మందసమును తీసుకుని రావటానికి వెళ్ళినట్లుగా చూస్తూ ఉన్నాం. ఆ మందసము తీసుకుని వచ్చేటప్పుడు దావీదు ఎఫోదుని ధరించిన వాడే మరి ఆ మందసము ఎదుట నాట్యమాడుచున్నట్టుగా చూస్తూ ఉన్నాం. ఆ నాట్యం ఆడటం మీకాలు, సౌలు కుమార్తె అయిన మీకాలు చూచి హీనపరిచినట్లుగా ఈ అధ్యాయంలో మనం గమనించగలం. ఆ తర్వాత మందసము దావీదు పురమునకు వచ్చినప్పుడు దావీదు సమాధాన బలులను, దహన బలులను అర్పించి జనులను ఆశీర్వదించినట్లుగా ఈ అధ్యాయంలో గమనించగలం. ఆ తర్వాత మరి దావీదు మరి ఆ నగరికి వచ్చినప్పుడు మీకాలు ఎదురుపడి, నువ్వు చేసే పని ఏంది, హీన స్థితిలో బట్టలు విడదీసి నీవు నాట్యమాడుచున్నావు అని అడిగినప్పుడు, సౌలు నుంచి నన్ను రాజుగా ఏర్పాటు చేసిన ఆ ఎలోహిం ఎదుట నాట్యమాడటానికి నాకెందుకు సిగ్గు, నీవు నీ చెలికత్తెల పనివారి ఎదుట నన్ను హీనపరుస్తున్నావు కదా, కానీ ఆ పనివారి వారే నన్ను ఘనపరిచేటట్లుగా అదోనే వారు చేస్తారు అని తెలియజేసి వెళ్ళిపోతాడు. మీకాలు మరణము వరకు కూడా మరి పిల్లలు కనలేనట్టుగా ఇక్కడ అధ్యాయంలో చూస్తూ ఉన్నాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మనము ఆయన యొక్క పనిని చేసేటప్పుడు మార్గ మధ్యంలో మనకు ఇలాంటి మరణం సంభవించటము జరుగుతూ ఉన్నదని ఒక్కొక్కసారి తెలియచేస్తూ ఉన్నాడు. ఆయన ఉజ్జియా ఏమి తప్పు చేయలేదు. ఏంటి, మందసం కింద పడి ఎడ్లు కాలు జారుగా మందసం కింద పడిపోతుంటే ఆ మందసాన్ని కింద పడిపోకుండా పట్టుకున్నాడు. అదే అదోనే వారికి కోపాన్ని తెప్పించింది.
అలా మందసం ఎదుట రాజు నాట్యమాడుతుండగా భర్త అని తెలిసి కూడా హీన పరిస్థితిని కలిగి ఉన్నటువంటి స్త్రీ మీకాలు మరణం వరకు కూడా పిల్లల్ని కలనేటట్టుగా ఈ అధ్యాయంలో చూస్తూ ఉన్నాం. ఏదేమైనప్పటికీ నీ ప్రియ సహోదరి సహోదరులారా, అదోనై వారి యందు జరిగే క్రియలను మనము పరిశోధన అంటే ఇది తప్పు ఇది ఒప్పు అని మనము జడ్జి చేయకూడదు. ఆ జడ్జి అనేది ఆయన చేయగలడు తండ్రి యొక్క. కాబట్టి నీవు నేను ఆ జడ్జి చేసేవారంగా ఉండకుండా మన పని ఏంటి, మనం ఎందుకు వెళ్తున్నాం మందిరంకి, ఏ పని చేయాలని వెళ్తున్నాము అనే విషయాన్ని తెలుసుకొని ముందుకు కొనసాగినట్లయితే మనకు అది ఆశీర్వాదకరంగా మారుతున్నది అట్టి స్థితి. మరి అట్టి విధానంలో మనము ఎలోహి మందిరానికి వెళ్ళి మనము సమాధాన బలులను కానీ అర్పణలు కానీ నైవేద్యాలు కానీ అర్పించే వారిగా ఉండాలి. అప్పుడు మాత్రమే మనకు ఆశీర్వాదము పొందుకోగలము. ఒకవేళ మనం అక్కడ జరిగే విషయాలను జడ్జి చేసినట్లయితే ఉజ్జియాకు జరిగిన గతి లేకుంటే మేకాలు జరిగిన గతి మనకు కూడా సంభవిస్తుందని హషేం వారు మనకు తెలియజేస్తూ ఉన్నారు. ఆమేన్.